హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇంట్లో పని అయిపోయింది మొత్తానికి, ఇంకా నుంచి ఖాళీ అన్నమాట. ఏం చేయాలి, ఏం చేస్తాము? అలవాటు ఉంటే టీవీ చూడటం, లేదంటే ఫోన్లో. చాలా మందికి జాబ్ చేయాలని ఉంటుంది, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి చేయలేకపోతున్నామే, ఉంటే చేస్తే బాగుండు అని అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట. మా ఫ్రెండ్ ఒక ఆవిడ చెప్పారనమాట, ఒక కంపెనీలో జాబ్స్ ఉన్నాయి, అది గవర్నమెంట్ అప్రూవ్డ్ అయ్యింది, నీకు ఇంట్రెస్ట్ ఉంటే రోజులో ఖాళీ సమయంలో 2-3 గంటలు ఇంట్లో కూర్చొని వర్క్ చేయొచ్చు అనేసి నాకు ఒక 4 నంబర్లు పంపించారనమాట. సో మీకు ఏమేమేమి బుర్రలో నుంచి డౌట్లు అన్నీ వచ్చాయో అవన్నీ కన వాళ్ళని అడిగారంటే చక్కగా వాళ్ళు జవాబిచ్చి మీకు చెప్తారనమాట. అప్పుడు మీకు నచ్చితే మీరు జాబ్ చేసుకోవచ్చు. డిస్ప్లేలో ఇస్తున్నాను కదా ఈ నంబర్స్, అయితే మీరు కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోండి.